నేను YaraMila వాడుతున్నాను 5 ఇయర్స్ నుంచి. నా మొక్క అనేది చాలా హెల్దీగా ఉంది. ఈ మొక్క వయసు వచ్చేసి 3 నెలల 5 రోజులు అయ్యింది. ఈ హైట్కి 3 నెలల 5 రోజులు అంటే ఎవరు నమ్మరు అసలు. నాకైతే చాలా యూజ్ఫుల్గా ఉంది. అందరూ YaraMila కంపల్సరీగా వాడుకోవచ్చు, వాడాలి కూడా. ఎందుకంటే మొక్క ఈ హైట్ బాగా వస్తుంది. నా పేరు ప్రభంజన్ రెడ్డి, నల్లగొండవారిపల్లి విలేజ్, పులివెందుల మండలం, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9573659559. గత 10 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాను. మాకు వచ్చేసి ఒక 6 ఎకరాలు పొలం ఉంది మనకి. ఒక 4 ఎకరాలు వచ్చేసి అరటి ఎక్కువ వేసాము. ఒక 2 ఎకరాలు కంటిన్యూగా మిర్చి అయిపోతేనే టమాటా వేస్తుంటాము. కానీ మనకు ఒక 10 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తుండగా అప్పుడు ఒక 5 ఇయర్స్ బ్యాక్ వరకు నాకు అసలు యారా అనేది తెలియదు. ఒక 5 ఇయర్స్ నుంచి నాకు యారా అనేది ఒక మన శ్రీకాంత్ అనేసి ఒక employee company Yara company employee మన శ్రీకాంత్ పరిచయం అయ్యాడు 5 ఇయర్స్ నుంచి. అతను చెప్పడం వల్ల YaraMila అనేది మనం ఎక్కువ యూజ్ చేస్తున్నాము. ఒక అరటికే కాకుండా ఒక మిరపకు కానీ, ఒక టమోటాకు కానీ, ఇలా ఎనీ క్రాప్కు వాడుతున్నాం మనం YaraMila వచ్చేసి. మనం ఎస్పెషల్లీ అరటిలో చూసుకున్నామంటే మనం ఒక YaraMilaనే కాదు, ప్రతిదీ వాడుతూ వచ్చాము యారా కంపెనీది. మనం ఈ సంవత్సరమే కాదు, 5 సంవత్సరాల నుంచి YaraMila compulsory వాడుతున్నాము ఫస్ట్ నుంచి. ఇది ఏంటంటే 12 11 18 అనేది NPK grade plus ఇంకొక 6 న్యూట్రియన్స్ ఉన్నాయి. Sulphur, magnesium, zinc, iron, boron, manganese అనేవి ఉన్నాయి మనకు. YaraMila వాడడం వల్ల మన మొక్కని ఆరోగ్యవంతంగా చూసుకుంటాము. అలాగే మన భూమిని కూడా ఆరోగ్యవంతంగా ఉంటుంది YaraMila వాడడం వల్ల. సో మనం ఏంటంటే యారాతో చేతులు కలుపుదాం, మనం మన పంటని మన భూమిని ఆరోగ్యవంతంగా చూసుకుందాము. అలాగే మన భావితరాలకు కూడా ఈ భూమిని ఆరోగ్యవంతంగా వాళ్ళ చేతులకు అందిద్దాం.